హాయ్ అండి, నమస్తే, బాగున్నారా? నేను మీ శ్రీలక్ష్మి. ఇంకా చకచకా చిట్కాలు చూసేద్దామా? మొదటి టిప్, ఇడ్లీ పిండి రుబ్బేటప్పుడు ఒక గ్లాస్ మినపప్పుకి పావు గ్లాస్ చొప్పున అటుకులు నానబెట్టి కలిపి రుబ్బి ఇడ్లీలు వేస్తే తెల్లగా మెత్తగా వస్తాయి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. బంగాళాదుంప చిప్స్ బాగా తెల్లగా కరకరలాడేలా రావాలంటే తరిగిన ముక్కలను పటిక కలిపి నీళ్ళలో కాసేపు నానబెట్టి తర్వాత ఆ నీళ్ళను వడకట్టి నూనెలో వేయిస్తే కరకరలాడుతూ రుచిగా వస్తాయి. ఇంకా థర్డ్ టిప్ చూద్దాం. ఇంట్లో ఏది బేక్ చేస్తున్నా చీజ్ వాడుతున్నట్లయితే దానికి గుడ్డులోని తెల్లసొన కలపాలి. 100 గ్రాముల చీజ్కి ఒక గుడ్డులోని తెల్లసొన చప్పున కలిపితే చక్కగా బేక్ అయ్యి మంచి కలర్ వస్తాయి. ఇంకా ఫోర్త్ టిప్ చూద్దాం. కోడి మాంసంతో ఏ కూర వంటలు చేసినా అందులో ఎన్ని మసాలాలు వాడినా చివరికి పావు స్పూన్ పంచదార వేస్తే కూర రుచి బాగుంటుంది. ఇంకా ఫిఫ్త్ టిప్ చూద్దాం. చందనంలో కొంచెం మజ్జిగ లేదా పెరుగు కలిపి చర్మం మీద వచ్చే కురుపులు గడ్డలపై తరచూ రాస్తే మెత్తబడి తొందరగా తగ్గుతాయి.
ఇంకా సిక్స్త్ టిప్ చూద్దాం.
జ్వరం తీవ్రంగా ఉన్నప్పుడు చందనాన్ని అరగదీసి వచ్చిన గంధాన్ని పల్చగా చేసి అందులో కొంచెం పచ్చకర్పూరం కలిపి నుదుటి మీద పూతలా వేస్తే జ్వరం తొందరగా తగ్గుతుంది. ఇంకా సెవెంత్ టిప్ చూద్దాం. 2 టీ స్పూన్ల నిమ్మరసంలో 2 టీ స్పూన్ల గ్లిజరిన్ కలిపి ఆ మిశ్రమాన్ని స్నానం తర్వాత మడమలకు రాస్తే పగుళ్ళ బాధ ఉండదు, ఇంకా మెత్తగా కూడా తయారవుతాయి. ఇంకా ఎయిత్ టిప్ చూద్దాం. వంట చేసేటప్పుడు పుదీనా, కొత్తిమీర లాంటివి చివరిలో వేస్తేనే వాటి సువాసన పదార్థానికి అంటిపెట్టుకుని చాలాసేపు ఉంటుంది. ఇంకా నైన్త్ టిప్ చూద్దాం. కూరగాయలు పెట్టే కవర్లో కూరగాయలతో పాటు కొన్ని కాగితం ముక్కలు పెడితే కాగితాలు తేమను పీల్చుకుని కూరగాయలు ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండేలా చేస్తాయి. ఇంకా 10th tip చూద్దాం. ఒక్కొక్కసారి పాలు తోడుపెట్టిన తర్వాత ఉదయం చూస్తే తోడుకోవు. అలా తోడుకోని పాలను ఫ్రిడ్జ్ స్టెబిలైజర్ మీద పెట్టి 2-3 గంటల తర్వాత మళ్ళీ నార్మల్గా తోడుకుపోతాయి. ఇంకా 11th tip చూద్దాం. ఎండకు తిరిగి చర్మం బాగా నల్లగా కమిలినట్లయితే పుల్లటి మజ్జిగలో కొంచెం గోధుమ పిండి కలిపి రాసుకుని నలుగులా పెట్టి నలిపితే ఎండకు నల్లబడిన చర్మం తిరిగి నార్మల్గా వస్తుంది. ఇలా వారానికి 3 సార్లు చేయాలి. ఇంకా 12th tip చూద్దాం. కత్తులు కత్తిపీటలు తుప్పు పట్టకుండా ఉండాలంటే కొబ్బరి నూనె లేదా గ్లిజరిన్ కొంచెం గుడ్డలో వేసి రాస్తే తుప్పు పట్టకుండా ఉంటాయి. ఇంకా 13th tip చూద్దాం. మనం సాంబార్ చేసేటప్పుడు సాంబార్ రుచి మరింత గుమగుమలాడుతూ రావాలంటే సాంబార్ మరిగేటప్పుడు కొంచెం వేయించిన మెంతిపొడి కలిపితే రుచి పెరుగుతుంది. ఇంకా 14th tip చూద్దాం. వేపాకులు నీటిలో మరిగించి ఆ నీటిని బాగా చల్లార్చి అందులో ఒక స్పూన్ వంట నూనె కలిపి పెరట్లో మొక్కలు పూర్తిగా తడిచేలా చల్లితే చీడపీడలు ఆశించకుండా ఉంటాయి. 15th tip చూద్దాం. చైనీస్ ఫుడ్ తయారు చేసేటప్పుడు అందులో పంచదార వాడితే చిటికెడు ఉప్పును, ఉప్పు వాడితే చిటికెడు పంచదారను అదనంగా చేరిస్తే ఆ వంటలకు అది అవసరం కాకపోయినా ఉప్పు పంచదార ఒకదానికొకటి చేరి రుచి ఇనుమడింపు చేస్తాయి. ఇంకా 16th tip చూద్దాం. ఆలుతో కానీ అరటితో కానీ చిప్స్ను నూనెలో వేయించే ముందు చిటికెడు పసుపు కలిపిన నీళ్ళలో కాసేపు ఉంచి తీసి వేపితే చిప్స్ ఎర్రగా కాకుండా మంచి రంగులో వస్తాయి.
ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం.
కొద్దిగా నిమ్మరసం తీసుకుని అందులో 1 టేబుల్ స్పూన్ పెరుగు, 1 స్పూన్ గంధం పొడి కలిపి ఆ మిశ్రమాన్ని చేతులకు రాసి ఆరాక చల్లనీటితో కడుక్కుంటే చేతులు మృదువుగా తయారవుతాయి, నలుపుదనము తగ్గుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. వెల్లుల్లి మందారం కలిపి గుజ్జు చేసి దాన్ని కొబ్బరి నూనెలో వేసి వేడి చేసి తలకు పట్టిస్తే తెల్ల జుట్టు క్రమేపీ నల్లబడుతుంది. ఇలా వారానికి ఒకసారి కొంతకాలం చేస్తే ఫలితం ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. ఫ్యాన్ శుభ్రం చేసేటప్పుడు కిరోసిన్లో ముంచిన వస్త్రంతో కనుక వాటి రెక్కలు తుడిస్తే కొంతకాలం బూజు పట్టకుండా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. పాలు త్వరగా తోడుకోవాలంటే తోడుపెట్టిన తర్వాత కవ్వంతో చిలక్కొట్టి హాట్ ప్యాక్లో పోస్తే తొందరగా తోడుకుంటాయి. ఇంకా 21 టిప్ చూద్దాం. జలుబు తొలి దశలో ఉన్నప్పుడు రోజు రాత్రిపూట గోరువెచ్చని నీటిలో ఒక చెంచా ఉసిరిపొడి తీసుకుని కలుపుకుని తాగితే జలుబు రాకుండా నివారించవచ్చు. ఇంకా 22nd tip చూద్దాం. గుప్పెడు తులసాకుల్ని మరిగించి ఆ నీళ్లను గోరువెచ్చగా చేసుకుని తరచూ తాగడం వల్ల జలుబు, గొంతు నొప్పి నుండి తొందరగా ఉపశమనం లభిస్తుంది. ఇంకా 23rd tip చూద్దాం. గ్లిజరిన్, తేనె, పాలమీగడలను సమపాలలో తీసుకుని బాగా కలిపి ఆ మిశ్రమాన్ని కాలపగులకు రాయడం వల్ల కాలపగుల నుంచి ఉపశమనం లభిస్తుంది. 24th tip చూద్దాం. అప్పుడప్పుడు పిల్లల సాక్స్ ఉతికిన తర్వాత త్వరగా ఆరాలంటే ఆ సాక్స్ను టర్కీ టవల్లో పెట్టి గట్టిగా మెలితిప్పి తర్వాత తీసి ఆరవేస్తే వెంటనే ఆరిపోతాయి. 25th tip చూద్దాం. ఒక స్పూన్ పాలమీగడకు ఒక చెంచా పంచదార కలిపి పెదవులకు పట్టిస్తే మృదువుగా మర్దనా చేస్తే 5 నిమిషాల తర్వాత కడిగేస్తే మృదువైన పెదవులు సొంతమవుతాయి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. జలుబు చేసి తరచూ ముక్కు చేదడం వల్ల ఎర్రబడ్డ ముక్కుకు నెయ్యి కానీ పెట్రోలియం జెల్లీ కానీ తరచూ రాస్తూ ఉంటే ఆ ఎరుపుదనం, మంట ఇంకా తగ్గుతాయి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. చలికాలంలో దోసల పిండి పులవదు కదా, దోసల పిండి తొందరగా పులవాలంటే పిండి ఉంచిన గిన్నెపై మరో పొడవాటి గిన్నెను బోర్లించి ఉంచితే తొందరగా పులుస్తుంది. ఇంకా 28th tip చూద్దాం. చేపలు ఉడికించేటప్పుడు ఆ ఉడికించే నీటికి ఒక స్పూన్ వెనిగర్ వేసి ఉడికిస్తే చేపలు రంగు మారకుండా ఉంటాయి. ఇంకా 29th tip చూద్దాం. పాలు అడుగంటకుండా ఉండాలంటే ముందు ఆ గిన్నెలో కొంచెం నీళ్లు పోసి వేడి చేసి ఆ నీళ్ళను పారపోసిన తర్వాత పాలు పోసి కాస్తే అడుగు పట్టవు. ఇంకా లాస్ట్ టిప్ చూద్దాం. ఆకుపచ్చని కూరలు వండాక రంగు కోల్పోకుండా ఉండాలనుకుంటే ఉడకగానే వాటిని తీసి చల్లనీటితో ముంచి తీయాలి. ఆ తర్వాత వాటితో ఏం వండినా రంగు మారవు. ఇంక ఈ వీడియో ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. Thanks for watching.